అట్లా ఉంటుంది. నడుస్తున్నాం చూడండి, మామూలుగా లేదు అసలు. కిందన మాకు మంచిగానే చెప్పారు, అరే బాబు ఇక్కడ నుంచి బండి ఉంది, జీప్ ఉంటుంది, ఆటోలు ఉంటాయి, ఆ బల్లికి వెళ్ళండి బాగుంటుంది, మీ బండి ఎక్కదని చెప్పారు. వింటే కదా మేము వినాం అంతే, సాహసం చేద్దామని వచ్చాం. ఇక్కడ చూడండి అమ్మ వాటర్ బాటిల్ అన్నీ అమ్ముతుంది. ఓ దేవుడా,
వేస్తుంది.
బండి బరువు లేదట, అందుకని లేస్తుందట.
మీరు మరి ఎలా ఉన్నారు? బండి కన్నా మీరే బరువు ఉన్నారు.
అట్లా ఉంటుందంట. ఓయ్
ఇంకా వెళ్ళాలి ఆటో,
ఇక్కడ స్టాప్ స్టాప్ కరో, ఇక్కడ స్టాప్ కరో.
వెళ్ళిపో అలాగా, బండి
మనం వెళ్ళిపోయే టైపు.
ఓ వా, పెద్ద పెద్ద చెట్లు, మంచి మంచి రోడ్లు. vanjangi దారిలో నడవాలంటే సాహసం చేయవలసిందే. వా, నిజంగా చాలా కష్టంగా ఉంది నడవడం మాత్రం. పైకి వెళ్ళాక ఫాగ్ ఉందా లేదా చూడాలి. మేము మీకు పాల సముద్రం అయితే చూపించబోతున్నాం, దానికోసం వెయిట్ చేయండి. అడవిల్లో సాహసం చేయవలసి ఉంటుంది అలాగా. ఓ అమ్మో,
షట్టర్లన్నీ తీయాల్సి వస్తుందేమో.
అంతే, ఈ పరుగుల్లో లేట్ అయిపోయింది. ఎందుకు లేట్ అనేది మీకు పూర్తి వీడియో తెలుస్తుంది.
మనం ఎంత స్పీడ్గా వెళ్ళినా ఫ్రెండ్స్, మనం ఎంత స్పీడ్గా వెళ్ళినా సన్ రైజ్ అయితే మనం అందం.
యాక్చువల్గా పాడల్లో నాలుగు గంటలకు లేచాము
సో ఫాగ్ అయితే ఉంటుంది, మనం నెమ్మదిగా వెళ్దాం.
కాదు, పాడ పాడల్లో నాలుగు గంటలకు లేచాము. అయితే మనం మధ్యలోని
అంతా ఈడి వల్లే, కెమెరామెన్ వల్లే.
ఈ కెమెరా వల్ల జరిగిందనమాట.
నా వల్ల.
హరే రామ హరే కృష్ణ. కింద నుండి మనకి చూడండి కనబడుతుంది కదా, పైన కొండ ఎక్కితే ఉంటుందబ్బా, సూపరే super.
What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
చూడండి చెట్టు ఎలాగుందో, మొత్తం ఎండిపోయింది పాపం. యా, అప్పుడప్పుడు ఇంట్లో కాకుండా బయట కూడా వచ్చి చూడండి. చూసారు కదా, అద్భుతంగా ఉంది వెనకాల. రాలేదు అనుకోండి, కనీసం వీడియో అయినా పూర్తిగా చూసి ఒక లైక్ చేసి ఆనందించండి, దానికేముంది, ఓకేనా?
So high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, Get on board. We're smiling on top of the world.